హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక మున్సిపల్ అవుట్సోర్సింగ్ ఇంజనీరింగ్ కార్మికులకు త్వరలో శుభవార్త అంటూ మంత్రి నారాయణ గారు చెప్తున్నారు. ఇక శుభవార్త ఏంటనేది తెలుసుకుందాము. ఇక మున్సిపల్ అవుట్సోర్సింగ్ ఇంజనీరింగ్ కార్మికుల డిమాండ్లపై ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకుందని మంత్రి నారాయణ వెల్లడించారు. కార్మికుల డిమాండ్లను సాధ్యమైనంత వరకు పరిష్కరించాలని సీఎం చంద్రబాబు మంత్రివర్గ ఉపసంఘాన్ని ఆదేశించారన్నారు. కార్మికుల డిమాండ్లపై కేబినెట్ సబ్ కమిటీ పలుమార్లు చర్చించిందన్నారు. వారికి మేలు చేసేలా మంత్రివర్గ ఉపసంఘం సానుకూల నిర్ణయం తీసుకుందని తెలిపారు. ఆర్థిక శాఖతో చర్చించి ప్రభుత్వ నిర్ణయాన్ని త్వరలో అధికారికంగా ప్రకటిస్తామని మంత్రి నారాయణ వెల్లడించారు. చూశారు కంటే మొత్తం మీదుగా ఏపీలోని మున్సిపల్ కార్మికులకు ఇదొక శుభవార్తని చెప్పుకోవచ్చు. అంటే మున్సిపల్ అవుట్సోర్సింగ్ ఇంజనీరింగ్ కార్మికుల డిమాండ్లపై అయితే ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకుందని మంత్రి నారాయణ గారు అయితే వెల్లడించారు. అయితే కార్మికుల డిమాండ్లను సాధ్యమైనంత వరకు అయితే పరిష్కరించాలని సీఎం చంద్రబాబు మంత్రివర్గ ఉపసంఘాన్ని ఆదేశించినట్లుగా కూడా తెలుస్తుంది. అయితే కార్మికుల డిమాండ్లపై కేబినెట్ సబ్ కమిటీ పలుమార్లు చర్చించిందన్నారు. వారికి మేలు చేసేలా మంత్రివర్గ ఉపసంఘం కూడా సానుకూల నిర్ణయం తీసుకుందని తెలిపారు. అయితే ఆర్థిక శాఖతో చర్చించి ప్రభుత్వ నిర్ణయాన్ని అయితే త్వరలోనే అధికారికంగా ప్రకటిస్తామని ఇక్కడ మంత్రి నారాయణ గారు అయితే స్పష్టంగా చెప్పినట్లుగా తెలుస్తుంది. ఫ్రెండ్స్, చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.